నేను ఎప్పుడు వల్ల కాలేదు, డాక్టర్ల వల్ల కూడా కాలేదు. యేసయ్య నన్ను బాగు చేయాలని, ఆయన రూపం, ఆయన రక్తంలో కడగబడాలని నేను ఇష్టపూర్తిగా సిద్ధపడుతున్నాను.
మీకు అంటే ప్రార్థన చేసుకుంటే ఏమనిపించింది?
ప్రార్థన చేస్తే ఒకరోజు మనిషి రూపంలో వచ్చి, యేసయ్య మనిషి రూపంలో వచ్చి, "అన్నయ్య, అన్నయ్య," మా ఊర్లో ఒక డాక్టర్ ఉన్నారు, చిన్నపిల్ల డాక్టర్. ఆయన రూపంలో వచ్చి, "అమ్మా, నువ్వు దేవుడు బిడ్డవు, నీకేమీ కాదమ్మా, నీకు చిన్నంగా తగ్గిద్దమ్మా, నువ్వు ఏడవమాకు, దుఃఖపడమాకని" ఒకటే మాట చెప్పాడు, అంతే. "నేను చిన్నంగా బాగు చేస్తానమ్మా, నా దేవుడు బిడ్డవనే చెప్పాడు, అంతే. ఇంకేం చెప్పలేదు.
అంటే బాప్తిసం తీసుకుంటే మరి యేసు ప్రభు మరి ఆయన రక్తంతో ఆయన మన పాపాలు క్షమిస్తాడని మీకు అనిపించిందా? అంటే మన పాపాలను క్షమించి మన కోసం, ఎందుకంటే యేసు ప్రభుని నమ్మకపోతే లోకంలో ఉన్నప్పుడు మనం ఏదో ఒక రోజు లోకాన్ని విడిచినప్పుడు నరకంలో పడతాం. అలా కాకుండా బాప్తిసం తీసుకొని ప్రభువుని రక్షకుడిగా అంగీకరిస్తే ఆయన సన్నిధిలో ఉంటాం. ఈ లోకంలో ఉన్నప్పుడు మనకి తోడుగా ఉంటాడు, మన నిత్యం నరకంలో, నరకాగ్నిలో పడకుండా కాపాడతాడని నీకు అలా అనిపించింది అంతే. మరి బాప్తిసం తీసుకుంటే
ఆయన చేయి తీసుకొచ్చి ఇలా పెట్టిండు.
ఆయనకి అసాధ్యమైనది ఏది లేదమ్మా. ఆయన అనుకుంటే నీకు స్వస్థత ఇవ్వటం అనేది అసాధ్యం కాదు. అంతేకాదు, నీకు నీ కుటుంబానికి తోడుగుండే దేవుడు, సహాయం చేసే దేవుడు. ఎవరన్నా డబ్బులు ఇస్తారు అని చెప్పి ఏమన్నా చెప్పారా? బాప్తిసం తీసుకుని ప్రభువుని నమ్ముకుంటే అన్నారా ఏమన్నా?
అశోక్ అయ్య గారు డబ్బులు
లేదు కదా. ఎందుకంటే అట్లాంటిది ఏమి ఉండదమ్మా. ఎందుకంటే చాలా మందికి అర్థం కాక యేసు ప్రభు మతంలోకి పోతే డబ్బులు ఇస్తారు అని చెప్పి కొంతమంది ఎవరికైనా ఇచ్చుండొచ్చేమో. అది కాదు. మనకేంటంటే ఆయన మనకు తోడుగుంటాడు, మన కుటుంబం. ఇప్పుడు మనం బయట ఉన్న వాళ్ళం, ఆయన కుటుంబంలో, ఆయన ఆ సంఘంలో చేర్చబడతాం అన్నమాట. నువ్వు ఒక వ్యక్తిగా చేర్చబడతావు ఆ విశ్వాసుల కుటుంబంలో. కాబట్టి నీకోసం ప్రార్థన చేస్తుంటాను. ఇది యేసు ప్రభు బాప్తిసం అది తప్పదు. అది
ସାଡ଼ ଦୁଇ ଟାଙ୍ଗିର ମଝିଆ ଘାଲ ଭାଇ।
అదే. చీరని రెండు కాళ్ళ మధ్యలో పెట్టుకొని చెబుతుంది. అర్థం అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి ఏదైనా.
నాకు
దగ్గర
దగ్గరకు వస్తే మీరు
ఘోర పాపమును కడుగును మన యేసయ్య రక్తము, ప్రతి ఘోర పాపమును కడుగును.
రైట్. తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్క నామం. మోకరించుతావా? మోకరించండి. మోకరించండి.
చిన్నగా అంటే కొంచెం హైట్ ఉన్నారు.
ముక్కు పట్టుకొనే ఉంది అయ్యగారు. ముక్కు పట్టుకొనే ఉంది అట్లే.
ముక్కు వదలండి, ముక్కు వదలండి.
ఇప్పుడే కాదు, నీళ్ళలో ముంచేటప్పుడు.
నేను చెప్తాను, నేను చెప్తాను, నేను చెప్తాను.
నీళ్ళలో
నేను చెప్తాను, నేను చెప్తాను.
ఏం కాదు, అట్లుండు, నువ్వు అట్లుండు.
ఒకసారి.
లార హనుకురా ఉంచు పడతానికి.
పట్టుకో. తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామములో.
మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్య రక్తము. మహాపరిశుద్ధ స్థలములో చేర్చు.